అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురని నిజమా? నలురారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? ఈరోజు తీర్పు తీర్చడానికి ఎవరం కూడా సరిపో. మనం దేవుడు మాత్రమే తీర్పు తీర్చగలడు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు, న్యాయము తీర్చగల దేవుడు. మనం ఎట్టి స్థితిలో మనం ఉన్నా కూడా, ఏ విధముగా మనం ఉన్నా కూడా, మనం నిత్యము నిరంతరం కూడా ఆయన మనమల్ని, మన సంఘమును ఎంతగానో కాచి కాపాడుతున్నాడు. అవునా కాదా? ప్రతి ఒక్కరు కూడా మరి ఈ దినాలలో ఇంకా రంజాన్ రాబోతున్నది. మరి చాలామంది బిడ్డలకు ఈ శుక్రవారమే ఉండబోతుందేమో. ఎందుకంటే వచ్చే శుక్రవారము వారు మనం తెలుసు, సంవత్సరం కష్టపడినంతా కూడా ఈ నెలంతా కూడా ఆ బిడ్డలను కష్టపెడతారు గృహాలలో. వాళ్ళ కోసము మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ఎవరైతే మనం బయట ఉన్నామో, ఎందుకంటే వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టొచ్చి దేశం వచ్చి వారి బానిసత్వంలో బతుకుతున్నారని ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళు నెలలో ఒక్కరోజైనా దేవుడు మందిరానికి వచ్చి దేవుడు పాదాలు బట్టి వారి కుటుంబాల కొరకు, వాళ్ళ యజమానుల కొరకు, వారు ఉంటున్న స్థలం కొరకు ప్రార్థించేవారు. కానీ వారు నెలంతా కూడా గృహంలో పనిచేసేవారుగా ఉంటారు. ఈ రోజున నీ పనిని బట్టి, నా పనిని బట్టి తీర్పునిచ్చేది పరిశుద్ధాత్మ దేవుడే. న్యాయము తీర్చగల దేవుడు ఆయనున్నప్పుడు నీవు నేను కూడా ఏ విషయంలో కూడా భయపడకూడదు. దేవుని యందు నమ్మిక ఉంచిన వారే దేవుడు మందిరంలోకి వచ్చి ప్రతి అవసరత ఆయన ఉన్నాడని, అమ్మగారు ఉన్నారని కాదే, జోసెఫ్ రెడ్డి గారు ఉన్నారని కాదే, దైవజనులు ఉన్నారని కాదే రావాల్సింది మనము. పరిశుద్ధాత్మ దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు, నాకు న్యాయం తీరుస్తాడు, నా హృదయ వాంఛన తీర్చగల దేవుడు యేసయ్యే అని మన దేవుడు మందిరానికి రావాలి. ఆయన మీద నమ్మిక ఉంచినట్లయితే నీ పట్ల నా పట్ల దేవుడు కార్యము చేయగల దేవుడు. అందుకే మొదటిగా అంటున్నాడు, అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా? ఈ రోజున ఈ పులిపీట మీద ఎవరున్నా నిజం మాట్లాడవలసిందే. ఎందుకంటే అధిపతులుగా దైవజనులు దేవుడు ఎన్నుకున్నారు కాబట్టి వారి నోటి నుంచి వచ్చే ప్రతి మాట కూడా ఇక్కడ ఒక మాట, కింద ఒక మాట, లోకములకు వెళ్ళిన తర్వాత ఇంకొక మాట ఉండకూడదనేది పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
ఈ అధ్యాయం నాకు తెలియదు ఈరోజు చదువుకోవాలని చెప్పాలని. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత 58వ అధ్యాయం చదవాలి, 57 అయిపోయిందని పాప పేపర్లో రాస్తున్నది. నేను ఇంకా 57 అనుకున్నా. దేవుడు నిజంగా ఈ రోజున మనతో మాట్లాడుతున్నది దేవుడి చిత్తం, దేవుని ఏర్పాటు. అయితే మీకు అందరికీ అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడండి. ఈరోజు మనం నీతిగానే బ్రతుకుతున్నాం కాబట్టి మనం నిజం మాట్లాడవలసిన వారమే ఉన్నాం. ఈడొక మాట చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు, అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాట్లాడుతున్నారు నిజమా? ఈరోజు అధిపతులైన మేమే మాట తప్పితే ఇక విశ్వాసులు ఏ మాట మీద నిలబడతారో అది గ్రహించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజంగా ఇంత పరిచర్య మనం చేస్తూ ఉంటే ఎంకరేజ్ పోనిచ్చి ఇంకా మనల్ని అణగదొక్కుతున్నాడంటే దేవునికి మాత్రమే మహిమ. హల్లెలూయా. మనల్ని ఎంత అదగుదొక్కినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే ఉంటాడు, మన పట్లే కార్యము జరిగిస్తాడు. అది నా విశ్వాసం, నా సంఘానికి ఇచ్చిన వాగ్దానం. హల్లెలూయా. సంవత్సరాలు జరిగిపోతున్నాయి, చనిపోయే రోజులు దగ్గర పడుతున్నాయి మనకి. కానీ ఇంకా మన మాట మార్చుకోలేకపోతే, మన జీవితాలు మార్చుకోలేకపోతే ఇంకా అన్యులుగా ఉండేవాళ్ళు సంఘంలోకి ఏమొస్తారు? అవునా కదా? ఎందుకు మనం పరిచర్య చేసేది? రాత్రనక పగలనక కష్టపడి, అయ్యో దేవుడి మందిరానికి బిడ్డలు రావాలి, ఆశీర్వదించబడాలి, మనం ఎలా వచ్చామో మన సాక్ష్యాన్ని బట్టి, మన కుటుంబాలను బట్టి దేవుడి మందిరానికి రావాలని మనం కోరుకుంటున్నాం. కానీ దైవ సేవకులు పోస్టర్లు మార్చేస్తూ ఉంటే ఇంకా విశ్వాసాలని మనం ఏమి చేయగలుగుతాం? ఈరోజు మీకు ఎందుకు చెప్పాలనుకున్నారంటే, మీరు అంత ఆశ కలిగి నేను ఈరోజు అయ్యగారు బండిలో రాలేదు, అయినా ఈ మాట నాకు చెప్పాల్సిన అవసరం లేదు. దేవుని చిత్తమైతే ఈ మందిరంలో అడుగు పెడతారు, దేవుడి చిత్తం కాకపోతే జీవం గల సంఘంలో అడుగు పెట్టలేరు. అది నా విశ్వాసం అని నేను రాత్రంతా అయ్యగారు బాధపడుతుంటే బాధపడవద్దని ఈ మాట ఒకటే చెప్పాను. నిజం చెప్పాలని మీ ముందర ఈ విషయాన్ని పెట్టి ఉన్నాను. ఈ విషయాన్ని మీ ముందర పెట్టి ఉన్నాను. ఎవరో తెలుసా? లివిస్టన్ అయ్య గారు చేసింది. నిజంగా నాకు చాలా సిగ్గుచేటు. మన మీటింగ్కు కర్మోజయ్య గారు వస్తున్నారంటే పోస్టర్ పెట్టగానే మా సంఘానికి పంపేమని ఎక్కడో ఉన్న హిందూపురంలో ఉన్న మన పోస్టర్ చూడగానే జోసెఫ్ రెడ్డి తెల్లవారు 7 గంటలకే ఫోన్ చేశాడు, జోసెఫ్ రెడ్డి గారు మా సంఘానికి పంపించాలని. మనం పంపించలేదా? లాజరేసే గారు మనం పంపించలేదా? దినేష్ గారు పంపించారా? ఎన్ని కోట్లు పెట్టి మనం పిలుచుకొని వచ్చాం, ఎన్ని కోట్లు పెట్టి మనం సభలు చేసాం. నీ జ్ఞానము, మన తెలివి ఎక్కడ పోతున్నది చూడండి. ఒక పోస్టర్ బయటకు విడుదల ఇచ్చిన తర్వాత, ఒక పోస్టర్ బయటకు వెళ్ళిన తర్వాత నీ హృదయం ఎంత భారం కలిగి ఉంటుందో చూసా.
ఈరోజు నిజమైన సేవ మనం చేస్తున్నాం. ఎవరిని మనం చేయి చాపలేదే. ఈ రోజున ప్రపంచ దేశాలు అవన్నీ కూడా చూసి దేవుడు అద్భుతంగా జరిగించున్నాడని సాక్ష్యాలు ఇస్తున్నారు. అది మనకు సరిపోతుంది. మరి మీరందరూ కూడా మమ్మల్ని క్షమించాలని దేవుని నామంలో కోరుతున్నాం. ఎందుకంటే మాకు కూడా తెలియదు, ఆయన వస్తున్నాడని చెప్పడంతోనే పోస్టర్ కూడా బయటకు విడుదల చేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా మరి వేదనకయ్య గారు నిన్నటి దినాన్ని ఇండియా దేశం నుంచి ఫోన్ చేసి బాధపడద్దు నాయన, దేవుడి చిత్తములో మీకు మాట ఇస్తున్నాం, ఎప్పుడైనా ఏ సమయాన్నైనా మన సన్నిధానికి అయ్యగారు డైరెక్ట్గా పిలుచుకొని వస్తాడు. అప్పుడు ఆయన వాక్యం ఇందురు, ఆయన ద్వారా ప్రార్థించుకుందరు. కానీ సమయం సందర్భము వాళ్ళకే కాదు, మనకు కూడా ఒకానొక దినాన దేవుడు తప్పకుండా ఇస్తాడు. దానికోసం నిరీక్షణ కలిగి ప్రార్థన చేసేవారుగా ఉండాలి.